Hi, welcome back to my channel. This is Aslam. So ఇవాళ మనం మాట్లాడే టాపిక్ ఏంటి అంటే, జీవితంలో ఓటమి అంటే అంతం కాదు. సో జీవితంలో ఒకసారి పడిపోతే అది అంతం అయిపోయినట్టే అనిపిస్తుంది. కానీ కానీ పడిపోవడం పరాజయం కాదు. ఏంటంటే నిజమైన పరాజయం ఏంటంటే పడిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ లేవక పోరాడటం, లేవకపోవడం, ఇదే పరాజయం. నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకో. నిన్ను ఎగతాళి చేసేవాళ్ళు ఎప్పుడూ ఉంటారు జీవితం మన జీవితంలో. నువ్వేది చేసినా నువ్వు ఏది చేసినా ఎగతాళి చేసేవాళ్ళు ఈ సమాజంలో ఉంటారు అనే విషయం నీ మైండ్లో నువ్వు గుర్తుపెట్టుకోవాలి. కానీ కానీ చెప్పేది గుర్తుపెట్టుకో, నువ్వు సక్సెస్ సాధించిన రోజు అదే నిన్ను ఎగతాళి చేసిన వాళ్ళు నీ దగ్గరకు వచ్చి how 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 did you achieve, how did you do this, ఎలా సాధించావు, సీక్రెట్స్ చెప్పవా అని అడుగుతారు. ఇది మాత్రం మైండ్లో గుర్తుపెట్టుకో. కాబట్టి ఆగిపోకు, ఓపిక కొంచెం ముందుకు నడు. నువ్వేది అచీవ్ చేయాలనిపిస్తే అది అచీవ్ చెయ్యి. సో కొంతమంది అంటుంటారు, ఎందుకు పనికి మాలిన వీడియోలు చేస్తున్నావు? అరే బాయ్, నాకు నా లైఫ్లో ఇష్టం వచ్చింది నేను చేస్తాను. నువ్వెవడరా బాయ్ నన్ను అడగడానికి, క్వశ్చన్ చేయడానికి? అది నా లైఫ్, నా ఇష్టం, అంతేగా. నాకు యూట్యూబ్లో ప్రస్తుతం ఒక టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. నాకు యూట్యూబ్ నుంచి రెవెన్యూ రాకపోవచ్చు, కానీ అది నా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్. నేను వీడియోస్ చేసుకుంటా, అది నా ఇష్టం. నువ్వెవట్రా బాయ్ నన్ను క్వశ్చన్ చేయడానికి? ఓకేనా? ఇదే ఫ్రెండ్స్, మనం ఏది చేసినా లైఫ్లో ఎగతాళి చేసేవాళ్ళు ముందు వరుసలో నిల్చుంటారనమాట. నన్ను కామెంట్స్ చేసిన వాడికి వాడు వాడు వాడికి యూట్యూబ్ ఛానల్ ఉంది, వాడి దాంట్లో పట్టమని పది సబ్స్క్రైబర్స్ కూడా లేడు. నా దాంట్లో టూ థౌజండ్ ప్లస్ ఉన్నారు. సో మేబీ నా వీడియోస్ వాళ్ళు నచ్చే సబ్స్క్రైబ్ చేసుకుండొచ్చు. నీకు నచ్చింది వాడికి నచ్చలేదని కాదు కదా. సో ఎవరికి ఏం నచ్చితే అది చేయండి లైఫ్లో, అంతేగాని వాడు ఇది అనుకుంటాడు, ఇంకోటి ఏదో అనుకుంటాడని ఆగిపోతే అక్కడే ఆగిపోతాం అన్నమాట. So thank you thank you for watching. ఇక నుంచి నాకు వచ్చిన వీడియోస్ చేస్తూనే ఉంటాను. ఇలాగే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you thank you so much.